Hello hi friends, welcome to my world my kitchen. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు instant అరిసెలు చూపించబోతున్నానండి. అది చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయండి. వీడియో కానీ నచ్చిందా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సాఫ్ట్ సాఫ్ట్ అరిసెలండి ఇవి. వీటికి మనకి తడిపిండి అవసరం లేదు, పాకం పెట్టే పని అస్సలే అవసరం లేదండి. అప్పటికప్పుడు మనం ఇన్స్టెంట్గా అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఓకే,
చూడండి, మెత్త మెత్తగా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో మన అరిసెలు. అవి ఇన్స్టెంట్ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే అరిసెలండి. ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పేస్తా. ఒక బౌల్ తీసుకున్న అందులో 1 కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నానండి, పొడి బియ్యం పిండి. అలాగే 1 కప్పు గోధుమ పిండి. ఈ రెండు బాగా కలుపుకోవాలి. అలాగే ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో అదే కప్పుతోటి బెల్లాన్ని తీసుకున్నానండి. సేమ్ అదే కప్పుతో 1 కప్పు వాటర్ తీసుకుంటున్నాను. మీకు దీన్ని మనం బాగా కరిగించుకోవాలి. మీకు పక్కా మెజర్మెంట్స్ ఏంటి అంటే 1 కేజీ పిండికి వచ్చేసి 3/4 కేజీ బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇదే మీకు ఖచ్చితమైన కొలతలు. కప్పుల లెక్కన తీసుకున్నామా, అదే ఏ కప్పుతో మనం పిండి తీసుకుంటున్నామో 1 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనకి పాకంగా కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, ఇలా బెల్లాన్ని అంతా కరిగించుకొని వడకట్టేసుకున్నానండి. ఎందుకంటే కింద రాళ్ళు అవి ఇసుక అంతా ఉంటుంది కాబట్టి దాన్ని వడకట్టేసుకొని మనం బౌల్ క్లీన్ చేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో వేసుకున్నాము. ఆ పాకాన్ని కరిగించుకున్న వాటర్ని బాగా వేడి చేసుకొని మనం కలిపి పెట్టుకున్న పిండిని వేసి ఇందులో బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి పర్ఫెక్ట్గా సరిపోయిందండి. మనం వేసిన వాటరు తీసుకున్న బెల్లము కరెక్ట్గా కొలతలతోటి సరిపోయింది. ఇందులో నేను లాస్ట్లో ఒక 1 స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చక్కగా మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ హీట్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. మనం నెక్స్ట్ ప్రాసెస్ చూసేసుకుందాం. ఈ కలిపి పెట్టిన పిండిలో మనం కొన్ని పాలని యాడ్ చేసుకుంటున్నామండి. అప్పుడే మనకి ఈ అరిసెలు చాలా మెత్తగా చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట.
బాగా చక్కగా కలుపుకొని ఓ ప్లేట్లో నేను కొన్ని నువ్వులు తీసుకున్నానండి. అవి తెల్ల నువ్వులు అన్నమాట. ఓ ప్లేట్ తీసుకొని దానిపైన ఒక కవర్, పాలిథిన్ కవర్ తీసుకొని దీనిపైన మనం అరిసెల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇలా ఉండలా చుట్టేసి చేతికి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అంటించుకొని ఇలా మనం అరిసెల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మరీ మందంగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు, మీడియం సైజులో ఉంటే సరిపోతుందండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. నా కవర్కి సరిపోయినన్ని నేను ఒక 3 ప్రిపేర్ చేసుకుంటున్నా. చూడండి, మన ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఒక్కొక్కటిగా వేసుకొని తీసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేసేసామా అంటుకుపోతాయి అన్నమాట. చూడండి, ఇది బాగా హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఎలా పూరలా పొంగిపోయిందో చూడండి, బాగా ఫ్లఫీగా తయారైపోయింది. ఇలా మనం రెండు వైపులా దీన్ని చక్కగా కాల్చుకోవాలి. చూడండి, మంచి కలర్ ఫామ్ అయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక స్పూన్ తోటి కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుందాం. జస్ట్ లైట్గా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. ఆయిల్ ఎక్కడైనా ఉంటే కిందకి దిగిపోతుంది అన్నమాట. అలాగే ఇంకా మనం మరొకటి వేసుకొని చూపిస్తున్నా చూడండి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. దీనికి పర్ఫెక్ట్ టిప్ వచ్చేసి ఒకటేనండి, మనం కరెక్ట్ కొలతలతోటి తీసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా అరిసెలు ప్రిపేర్ అవుతాయి. మనం పాలను యాడ్ చేస్తున్నాం కదండి, ఆ పాల వల్ల మరీ స్మూత్గా సాఫ్ట్గా ఉంటాయండి ఇవి అరిసెలు. ఇలా పొంగుతూ చక్కగా బాగుంటాయి చూడండి. ఇలా అరిసెలన్నీ మనం ప్రిపేర్ చేసుకున్నాం. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. జస్ట్ ఇలా అంటే అలా బ్రేక్ అయిపోతున్నాయి అన్నమాట. అంత మెత్తగా ఉండే అరిసెల్ని మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, వీడియో నచ్చిందా? వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
Perfect instant ariselu ready అయిపోయాయి. Thank you for all.